వివేక సూక్తి సమాజ స్ఫూర్తి గురు పౌర్ణమి రోజు ఆవిష్కరిస్తున్న సందర్భంలో పాలంగి భక్త సమాజం మనోగతం మరియు శ్రీమతి విజయశ్రీ గారు అనంతపురం నుంచి వారి అభిప్రాయాన్ని యథాతథంగా అందిస్తూ.
భవ సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మరి ఎంతో అద్భుతంగా పాలంగిలో శ్రీ కొండాలమ్మ తల్లి ధ్వజస్తంభం భక్తులందరూ కూడా స్థానిక రామాలయంలో ఈ గురు పూజ మహోత్సవ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించి గురువు యొక్క ఆశీర్వాదంతో, సద్గురు యొక్క కృపతో గురు పౌర్ణమి వేడుకలను అద్భుతంగా చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా సేకరణ వితరణ ద్వారా త్వరలో ఆవిష్కరించబోయే వివేక సూక్తి సమాజ స్ఫూర్తి అనేటువంటి ఒక ధారావాహికలో ఈ యొక్క భాగంగా ఆవిష్కరణలో భాగంగా ఈ సత్సంగ సభ్యులందరూ కూడా ఎంతో చక్కటి ప్రేరణతో, భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వివేక సూక్తి సమాజ స్ఫూర్తి విజయవంతం కావాలని వారి యొక్క అందరి ఆశీర్వచనాలు, అభినందనలు అందించారు. ఇది ప్రత్యేకంగా యువతరానికి మన సనాతన సంస్కృతి ఆచార సాంప్రదాయాలకి స్వామి వివేకానంద స్వామి అందించినటువంటి వివేక సూక్తి సమాజ స్ఫూర్తిగా యథాతథంగా అందించాలని ఒక సత్సంకల్పంతో రూపొందుతున్న ఈ ధారావాహికి అభినందనలు తెలియజేసిన సత్సంగ సభ్యులందరికీ కూడా పాలంగి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, సద్గురు కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని తెలియజేస్తూ, సీతారామాంజనేయుడు అందరికీ పరిపూర్ణ ఆయురారోగ్య భవభాగ్యాలు ఇవ్వాలని తెలియజేస్తూ సమస్త సన్మంగళానుభవం. సద్గురు స్వామి వివేకానందకి, సద్గురు స్వామి వివేకానందకి, సద్గురు స్వామి వివేకానందకి జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, జై కొండాలమ్మ తల్లి.
అండి అందరికీ ఈరోజు సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం వలన ఈరోజు రామం గారు మాకు వివేకానంద స్ఫూర్తి సమాజ స్మూర్తి ఇది కూడా రామనామం లాగానే ముందుకు సాగాలని మేమందరం కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు అనిమెల రామం గారు కొత్తగా గురు పౌర్ణమి సందర్భంగా కొత్తగా వివేక సూక్తి సమాజ స్ఫూర్తి అనే సేకరణ వితరణ ఆధ్యాత్మిక భాగంలో భాగంగా ఈరోజు పాలంగి గ్రామంలో కొత్త ఆవిష్కరణ మొదలుపెట్టారు. ఇది కూడా రామనామంలాగే ముందుకు సాగాలని, యువత కూడా మనతో పాటు యువతను కూడా దీంట్లో పాల్గొనేలా చెయ్యాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు మా రామం గారు ఒక సంవత్సరం నుంచి మా అందరినీ, ఈ కొండాలమ్మ గ్రూప్ సభ్యులందరినీ రామనామంతో ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇలా జరుగుతూ ఉండగా నిరుడు మామూలుగా గురు పౌర్ణమి మహోత్సవంలో గురువు గారిని చిన్న సత్కారంతో సత్కరించుకుని ఈరోజు కూడా మరలా మర్చిపోకుండా మా మీద దయ చూపించి గురువు గారు దగ్గరికి వచ్చి మా చేత మళ్ళీ సత్కారం చేయించుకున్నారు. చేయించుకున్న కార్యక్రమంలో ఈరోజు రామం గారు కొత్తగా ఇంకొక ఆవిష్కరణ మొదలుపెట్టారు. అదేమిటంటే వివేకానందన స్ఫూర్తి అనే కొత్తది మళ్ళీ మొదలుపెట్టారు. అది కూడా ముందుకు విజయవంతంగా కొనసాగాలని మన గ్రూప్ సభ్యులందరితో పాటు ఆ రామనామం చెప్పించే అందరి దగ్గర ఇది ముందుకు జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్ అండి.
పూజ్యులు రామదాసి అమ్మగారికి మరియు రామం గారికి నమస్కారాలు. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. గురు పౌర్ణిమ నాడు ప్రారంభించిన వివేక సూక్తి సమాజ స్ఫూర్తి, వివేక సూక్తి సమాజ స్ఫూర్తి చాలా చాలా మంచి విషయం. నేటి సమాజానికి వివేకానంద జీవిత చరిత్ర ఒక ఆదర్శం. అతను సమాజానికి చేసిన సేవలు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అతను సమసమాజ రక్షణకై ఎంత కష్టపడ్డాడో, తను ఏ విధంగా ధర్మాన్ని రక్షించాడో తెలుసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. సనాతన ధర్మంపై ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, వీటన్నిటి నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి స్వామి వివేకానంద స్ఫూర్తి చాలా అవసరం. అది సమాజానికి ఆచరణీయం. ఇటువంటి సబ్జెక్టు తీసుకొని ప్రజలలో నూతనోత్సాహం కల్పిస్తున్న రామం గారికి శుభాకాంక్షలు. ఇలా మరెన్నో మార్గదర్శకాలు రామం నుంచి రావాలని కోరుకుంటున్నాను. నిజంగా వివేకానంద సూక్తి సమాజ స్ఫూర్తి చాలా మంచి సబ్జెక్ట్, చాలా మంచి పేరు, సమాజానికి చాలా చాలా అవసరమైనది. Thank you రామం గారు, thank you అమ్మ రామదాసి అమ్మగారు, thank you, thank you.